హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. Arunachalam last వీడియోలో కొండపైన ఉన్న స్కందాశ్రమం వ్యూ పాయింట్, అలాగే విరూపాక్షి గుహలు ఇవన్నీ చూసేసి కిందకు వచ్చాం కదా. కిందకు వచ్చిన తర్వాత దర్శనానికి వెళ్తున్నామని చెప్పాను కదా. తర్వాత కంటిన్యూ వీడియో అండి ఇది. ఇలాగా మేము కార్తీక సోమవారం రోజు కొండపైకి వెళ్ళొచ్చి దర్శనానికి అయితే వచ్చాము. ఆ రోజు అయితే కార్తీక మాసం కాబట్టి జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారండి. లాస్ట్ టైం నేను మీకు గుడి దర్శనానికి వచ్చినప్పుడు వేరే గోపురం నుంచి, అమ్మని అమ్మని గోపురం నుంచి లోపలికి వచ్చాం కదా. ఈసారి అయితే రాజగోపురం దగ్గర నుంచి మీకు అందరికీ క్లియర్గా చూపిస్తున్నానండి. ఎవరైనా అరుణాచల దర్శనానికి మొదటిసారి వస్తున్నట్టయితే తప్పకుండా రాజగోపురం నుంచే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకా తర్వాత ఎప్పుడు వచ్చినా సరే ఈ నాలుగు గోపురాల్లో ఏ గోపురం నుంచి అయినా దర్శనానికి వెళ్ళొచ్చు. తర్వాత మీకు ఎదురుగా ఇక్కడ కనిపించినది రాజగోపురం అండి. ఇది చాలా ఎత్తుగా ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుందన్నమాట. మనం బయట నుంచి లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. నేను గుడి లోపల వైపు నుంచి చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ కనిపించింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్కనే కోనేరు కూడా ఉంటుందండి. తర్వాత నంది మండపం కనిపిస్తుంది మీకు. ఇక్కడ రైట్ సైడ్ పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, అది వెయ్యి స్తంభాల మండపం అండి అది. రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళంగానే మనకి చుట్టూ గోపురాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, కోనేరు, నంది, అలాగే ఇక్కడ వెయ్యి స్తంభాల మండపం ఇవన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. మనం ఇంకా తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే నంది మండపం దాటంగానే పైకి మెట్లుంటాయి. అవి ఎక్కి కొంచెం లోపలికి వచ్చిన తర్వాత పెద్ద పెద్దవి రెండు రాతి మండపాలు కనిపిస్తాయండి. అవి దాటి ముందుకు వచ్చిన తర్వాత మనకి గర్భగుడి కనిపిస్తుంది. ఆ గర్భగుడికి వెనకాల వైపు గిరి ఉంటుందండి. ఈ రాతి మండపాలు కూడా చాలా పెద్దగా, ఎత్తుగా, వెడల్పుగా చాలా బాగుంటాయండి చూడటానికి కూడా. తర్వాత గర్భగుడికి పక్కగా, అంటే మనం గర్భగుడి నుంచి బయటకు వస్తున్నప్పుడైతే ఎడం వైపుకి, లోపలికి వెళ్తున్నప్పుడైతే కుడివైపుకి siddila chettu ఉంటుందండి. ఇదేంటంటే మారేడు చెట్టు. మారేడు చెట్టులో రావి చెట్టు కలిపి ఉంటుందన్నమాట. చాలా పెద్ద వృక్షమే. ఈ చెట్టు పైన సిద్ధులు ఉంటారంటండి. వాళ్ళు మనకి మనిషి రూపంలో కనిపించరనమాట. అంటే ఏదొక కీటకం రూపంలో కనిపిస్తూ ఉంటారు. అంటే ఆ కీటకం పేరైతే మనం చెప్పమండి, కాకపోతే మీకు అర్థం అవడం కోసం నేను ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. అవేంటంటే బల్లి రూపంలో కానీ తొండ రూపంలో కానీ, అంటే ఎక్కువగా బల్లి రూపంలోనే కనిపిస్తూ ఉంటాయండి. అవి అసలు ఆ చెట్టు కలర్లో కనిపించి మనకి కనిపించి కనిపించినట్టుగా ఉంటాయన్నమాట. కొంచెం వాటిని చూడడం మాత్రం చాలా అదృష్టం అంట. మనకి ఎన్ని కనిపిస్తే అంతమంది సిద్ధుల్ని చూసినట్టు అని వెతుకుతూ ఉంటారు అక్కడ అందరూ. అయితే మాకైతే ముగ్గురు సిద్ధులు అయితే కనిపించారండి. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా జూమ్ చేసి చూపించాను అనమాట. అలాగే ఈ చెట్టు నుండా సంతానం కోసం మొక్కుకునే వాళ్ళు కూడా ఉయ్యాలలు అవి కడుతూ ఉంటారంట.
ఈసారి arunachalam వెళ్తే మాత్రం తప్పకుండా ఈ సిద్దుల చెట్టుని దర్శించుకుని రండి. ఇంతకుముందు మాకు కూడా తెలియక ఏంటో అనుకుని చూసుకుంటూ వచ్చేసేవాళ్ళము. తెలిసిన తర్వాత తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే కాణిపాకం బయలుదేరామండి. ఇక్కడ కాణిపాకం దగ్గర ఎక్కువగా వీడియో ఏం తీయలేదు కానీ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. siddila chettu గురించి అయితే మీకు క్లియర్గా చెప్పాననే అనుకుంటున్నాను. మా అరుణాచల ప్రయాణం అయితే ఈ వీడియోతో పూర్తయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. arunachalam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూడవలసిన కొన్ని ప్లేసెస్ అయితే ఇంతకు ముందు వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Thank you.